ఓ కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్లక్ష్యానికి ఏడుగురు కార్మికులు ప్రాణాలు ఆవిరయ్యాయి. ఉపాధి కోసం పొట్ట చేత పట్టుకుని వలస వచ్చిన ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన కార్మికుల బతుకులను హరిజన్ రిజ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ చిదిమేసింది. ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించిన BJP నాయకులు డాక్టర్ మల్లారెడ్డి, మంత్రి సత్యనారాయణ శేఖర్ యాదవ్ మాట్లాడుతూ మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి భవంతి చుట్టూ నిర్మించిన రిటైనింగ్ వాల్ కార్మికుల రేకుల షెడ్స్ పై కూలిందని, శిథిలాల కింద చిక్కుకున్న ఏడుగురు ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన కార్మికులు మృతి చెందారని, వారి కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వవలసిందిగా BJP తరఫున కోరుతున్నామని తెలిపారు.
అధికారుల పైన ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
చర్యలు చేపట్టకపోతే ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కె శేఖర్ యాదవ్, కుత్బుల్లాపూర్ అసెంబ్లీ కన్వీనర్ను, భారతీయ జనతా పార్టీ. నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవస్థ ఎంత దారుణంగా తయారైపోయింది. వచ్చిన 5-6 నెలలు, 5 నెలల లోపలనే అవినీతిమయమైందని చెప్పడానికి ఇది ఒకటే ఉదాహరణ. ఇప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీ లోపల ఈ యొక్క మున్సిపాలిటీ మన దుండిగల్ మున్సిపాలిటీ కూడా ఈ యొక్క కన్స్ట్రక్షన్ చేస్తే మా దృష్టికి వచ్చిన విశేషాలు ఏంటంటే, రైజింగ్ కన్స్ట్రక్షన్ ఎండి అరవింద్ గారు చాలా దారుణంగా మరి
తీసుకోవాల్సినటువంటి చర్యలు ఈ యొక్క లేబర్కు, ఈ యొక్క పనిచేసినటువంటి పని వాళ్లకు కల్పించేటటువంటి సౌకర్యాలు ఎంత వాళ్ళను నీచాతి నీచంగా చూస్తారో, మరి ఎంత వాళ్ళను వెనకట ఏదో లేబర్ను గొడ్డు గోదలేక వాడుకున్నట్టు ఇక్కడ కూడా వాళ్ళని ఆ విధంగా వాడుకొని ఇక్కడ చిన్న చిన్న రేకులు వేసేసి ఈరోజు ఇంతమంది చావుకు కారణమైనటువంటి పర్మిషన్ ఇచ్చే అధికారుల మీద, దాంతోపాటు ఈ బిల్డర్ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. దాని తర్వాత భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క చర్యలు తీవ్రంగా మేము ఖండిస్తూ మేము తప్పకుండా వాళ్ళ నష్టపరిహారం అందియాలని చెప్పేసి మనిషికి 20 లక్షల చొప్పున.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.